వృషభ రాశి వారికి నవంబర్ మాస ఫలితాలు. వృషభ రాశి వారికి నవంబర్ నెలలో ఎలా ఉంటుంది, ఏం పరిహారాలు చేయాలి, వారికి బా ఆర్థికంగా బాగుంటుందా, ఆరోగ్యం బాగుంటుందా అనే విషయాలు ఇప్పుడు మనం చెప్పుకుందాము. వృషభ రాశి వారికి ఆరోగ్య విషయంలో చాలా బాగుంటుంది. అయితే వారు పిల్లలు తల్లిదండ్రుల మీద కొద్దిగా శ్రద్ధ తీసుకుని వారి ఆరోగ్యం గురించి పిల్లలు కూడా ఆలోచించాలి. తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్యం గురించి ఆలోచించి వారికి జాగ్రత్తగా సరి అయిన ఆహార పదార్థాలు తినిపించడం లాంటివి చేయాలి. జంక్ ఫుడ్స్ లాంటివి తినడం వల్ల పిల్లల ఆరోగ్యం చెడిపోతుంది. అట్లాగే ఇంట్లో ఉన్న పెద్దవారిని, తల్లిదండ్రుల్ని, వారి తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుని వారి ఆరోగ్య విషయంలో పెద్దలు శ్రద్ధ చేస్తే అదే శ్రద్ధని పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా చూపించే అవకాశాలు చాలా ఉంటాయి. అదే పిల్లల్ని తల్లిదండ్రులు గైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా సంతానం విషయంలోకి వస్తే సంతానం గురించి తల్లిదండ్రులకి ఇబ్బంది లేదు. ఎందువల్లనంటే వృషభ రాశిలో గురు సంచారం జరుగుతోంది. గురువు లగ్నంలో ఉన్నట్లుగా అర్థం. గురువు లగ్నంలో ఉన్నారు అంటే ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, కాకపోతే కొంత అజీర్తిని కూడా కలుగజేస్తాడు. అట్లాగే గురువు లగ్నంలో ఉంటే అందరికీ అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. సంతానం విషయం గురించి కొత్తగా సంతానం కావాలి అని ఆలోచించే తల్లిదండ్రులకి సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. అట్లాగే సంతానం వల్ల తల్లిదండ్రులకి ఆనందం కూడా లభిస్తుంది. అంటే సంతానం మంచి సీటు సీట్ తీసుకురావడం, తీసుకోవడం, క్లాసెస్ పరీక్షల్లో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడము, కొత్త కాలేజీల్లో సీట్లు రావడము, లేదా వారు ఉన్న చదువుల్లోనే ఉన్నతిగా సాధించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఎందుకంటే గురు అనుగ్రహం ఉన్నది ఉంది కనుక ఈ రాశి వారికి ఆర్థికంగా ఇబ్బందులు లేవని చెప్పవచ్చు. అన్ని వృత్తులు అన్ని వృత్తుల వారు కూడా ధనాన్ని సంపాదించే అవకాశం ఈ రాశి వారికి ఈ మాసంలో కలుగుతోంది. స్పెక్యులేషన్ విషయంలో చూస్తే ఆల్రెడీ స్పెక్యులేషన్ చేస్తున్న వాళ్ళు జాగ్రత్తగానే చెయ్యాలి. కొత్తగా స్పెక్యులేషన్ బిజినెస్ మొదలు పెట్టే వాళ్ళు మాత్రం మార్కెటింగ్లో ఏది ఏ వస్తువు తీసుకుని మార్కెట్ మొదలు పెడితే బాగుంటుంది, ఏ ప ఏ పదార్థానికి ఏ వస్తువుకి డిమాండ్ ఉంది, దేనికి లేదు అనేది ఆలోచించి వారు స్పెక్యులేషన్ విషయంలో డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి స్పెక్యులేషన్ బిజినెస్ చేసేవాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది. ఇంకా ఈ రాశి వారికి ఈ మాసంలో ప్రముఖులతో పరిచయాలు జరిగే అవకాశం చాలా ఉంది. ప్రముఖుల పరిచయాల వల్ల వీరు ఉన్నతి సాధిస్తారు. అట్లాగే వారి సహకారం వల్ల వీరు అభివృద్ధిలోకి వస్తారు. ఒక మంచి వ్యక్తుల పరిచయాలు జీవితంలో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయి. ప్రయాణాలు చేసేవారికి ఈ రాశి వారికి చాలా బాగుందని చెప్పవచ్చు. ప్రయాణం చేసేటప్పుడు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు చేయడం వల్ల వారికి ఆనందం లభిస్తుంది, సౌఖ్యం కూడా లభిస్తుంది. వ్యాపారం చేసేవారికి అన్ని రకాల వ్యాపారస్తులకి బాగానే ఉంటుంది. చిరు వ్యాపారస్తులు కొద్దిగా జాగ్రత్త పడాలి. కొత్తగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు వారు మార్కెట్ బిజినెస్ చూసుకుని దాన్ని బట్టి ఏ వ్యాపారానికి పెట్టుబడి పెట్టాలి అనేది చూడాలి. వ్యాపార భాగస్వామి వ్యాపారం అయితే కనుక భాగస్వాముల్ని మంచి వారిని సెలెక్ట్ చేసుకుని వారి వల్ల వీరు నష్టపోకుండా ఉండేలాగా ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలు. ఈ ఈ ఈ మాసంలో ఈ రాశి వారికి స్థానచలనం జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఉద్యోగస్తులు కొద్దిగా జాగ్రత్త పడి వాళ్ళు ఉద్యోగం చేయవలసిన అవసరం చాలా ఉంది. అధికారుల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. పని ఒత్తిడి చాలా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అందువల్ల పని ఒత్తిడి మూలంగా తా అందులో తప్పులు చేయకుండా జాగ్రత్తగా వర్క్ చేసుకున్నట్లయితే ఉద్యోగం నుంచి తొలగించబడే అవకాశాలు లేకుండా ఉంటాయి. కుటుంబం విషయంలో వారు సరి అయిన నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లల విషయంలో అయినా, పిల్లల పెళ్లి విషయంలో అయినా, వారి చదువుల విషయంలో అయినా కుటుంబ పెద్ద మంచి నిర్ణయాలు తీసుకుని కుటుంబ సౌఖ్యాన్ని కలుగు చేసుకుంటారు. ఈ రాశి వారికి ఈ మాసంలో శుక్రుడు వృషభ రాశికి అధిపతి శుక్రుడు. అందువల్ల అమ్మవారిని పూజించడం అనేది చాలా మంచిది. గురువు అంటే వీరు సాయిబాబాని కానీ, లేదా దక్షిణామూర్తిని కానీ, లేదా రాఘవేంద్ర స్వామిని కానీ పూజించడం వల్ల ఇంకా అభివృద్ధిలోకి వస్తారు. సాయిబాబాకి గురువారం నాడు శనగలు దానం చేయడం వల్ల ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. ఈ ఈ ఈ నవంబర్ మాసం అంటే, కార్తీక మాసం అంటే చాలా పుణ్యకాలం. అక్కడ చేసే కార్తీక మాసంలో చేసే చిన్నపాటి దానమైనా సరే చాలా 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 సౌఖ్యాన్ని ఇస్తుంది, చాలా చాలా పుణ్యాన్ని ఇస్తుంది. అందువల్ల కార్తీక మాసంలో దీపదానం, బియ్యం దానం, ఏ దానమైనా సరే వారికి చాలా సౌఖ్యాన్ని చేకూరుస్తుంది. కనుక దానం అనేది కార్తీక మాసంలో చేయడం చాలా ముఖ్యము. అట్లాగే శివారాధన కార్తీక మాసంలో చాలా మంచిది. విష్ణుఆరాధన కూడా ప్ర ఈ మాస ఈ రాశి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందువల్ల శివారాధన, విష్ణుఆరాధన చేసి సాయిబాబా గురు గురువులను సందర్శించుకోవడం వల్ల ఈ రాశి వారు చాలా అభివృద్ధిలోకి చెందగలుగుతారు ఈ మాసంలో. వృషభ రాశిలోని స్త్రీలకి చాలా సౌఖ్యంగా ఉంటుంది. ఎందువల్లంటే శుక్ర వృషభ రాశి పాలించే శుక్రుడు స్త్రీ గ్రహం. శుక్రుడు అంటేనే స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే గ్రహం. అభివృద్ధి, ధనం కావాలి, అభివృద్ధి రావాలి అంటే శుక్ర అను శుక్రగ్రహ అనుగ్రహం చాలా ముఖ్యం. అందువల్ల స్త్రీలు సాటి స్త్రీలను గౌరవించడం, స్త్రీలకి ఈ కార్తీక మాసంలో పసుపు కుంకాలు దానం చేయడము, వస్త్రదానం, జాకెట్ గుడ్డ అయినా సరే దానం చేయడం అనేది చాలా మంచిది. అది పెద్ద వస్త్రదానంలోకి వస్తుంది. సాటి స్త్రీలను గౌరవించడం, ఏ స్త్రీ గురించి అమర్యాదగా మాట్లాడకుండా గౌరవంగా ఇంట్లో తల్లిదండ్రుల్ని, అలా అక్క చెల్లెళ్ళని, ఆడపడుచుల్ని గౌరవంగా చూడడం అనేది స్త్రీలు ఈ రా ఈ మాసంలో తప్పకుండా చేయవలసిన పరిహారం. నవంబర్ రెండో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు వరకు కార్తీక మాసం. ఈ మాసం చాలా పుణ్యమైన మాసం. హిందువులందరికీ ఈ మాసం చాలా ముఖ్యమైనది. అన్ని వర్ణాల వారు ఈ మాసంలో ప్రత్యేకంగా స్నానాలు చేసి దీపాల దీపారాధన చేయడం అనేది తప్పకుండా హిందువులందరూ చేసేటటువంటి ముఖ్యమైన మాసం. ఈ మాసంలో శివారాధన, విష్ణారాధన రెండు కూడా చాలా ప్రముఖమైనవి. ఏ ఏ ఏ దేవుడిని ఆరాధించినా ఈ ఈ రెండు ఇద్దరు దేవుళ్ళు ఎవరిని ఆరాధించినా ఈ మాసం చాలా ముఖ్యమైనది. అయితే ఈ మాసంలో నాలుగు సోమవారాలు కార్తీక సోమవారాలు ఓపిక ఉన్నవారు, ఉండగలిగిన వారు ఉపవాసం ఉండి సాయంత్రం వరకు శివారా శివాభిషేకం చేసుకుని రాత్రి దీపం వెలిగించి నక్షత్రాన్ని చూసి అప్పుడు ఆహారము లేదా భోజనము చేయడం అనేది ఈ మాసం యొక్క ప్రత్యేకత. దీపావళి నుండి ఈ నెలంతా దీపావళిలో మనం దీపాలు వెలిగించి ఇంటి ముందు బయట పెడతాము. అట్లాగే దీపావళి నుంచి కార్తీక మాసం చివరి రోజు వరకు కూడా దీపారాధన ఇంటి ముందు పెట్టడం అనేది మన పూర్వం నుంచి వస్తున్న ఆచారం. అదేవిధంగా ఈ మా కార్తీక మాసం మొదటి నుంచి కార్తీక మాసం చివరి వరకు తులసి మొక్క పూజ అనేది చాలా ప్రముఖమైన పూజగా ఈ మాసంలో చెప్పవచ్చు. తులసి మొక్క దగ్గర ఉదయం రాత్రి దీపా దీపాలను వెలిగించి తులసి మొక్కను పూజ చేయడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. కార్తీక మాసంలో దీపదానం అనేది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఈ మా కార్తీక మాసంలో దీ దీపారాధనకు ఉన్నంత ప్రత్యేకత ఏ మాసంలోనూ లేదని చెప్పవచ్చు. ఒకవేళ మనం ఏ కారణం చేతైనా ఈ సంవత్సరం సంవత్సరంలో ఏ ఒక్కరోజు దీపం పెట్టడం దేవుడి దగ్గర కుదరకపోయినా కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు కానీ కార్తీక పౌర్ణమి రోజు కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేతిలో నేతిలో తడిపి తులసమ్మ దగ్గర వెలిగించడము లేదా దేవాలయంలో వెలిగించడం అనేది ఈ చేయడం వల్ల మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి నేతితో తడిపి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఇంట్లో వెలిగించిన, తులసమ్మ దగ్గర వెలిగించిన లేదా దేవాలయంలో వెలిగించినా కూడా వారు ఒక్కరోజు దీపారాధన చేయకపోయినా తప్పును కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల ఆ నష్టాన్ని పూడించుకున్నట్టు, నిత్యం దీపారాధన చేసినట్టుగా మన హిందూ మన పురాణాల్లో చెప్పడం జరిగింది. అందువల్ల కార్తీక మాసంలో దీపానికి ఉన్నంత ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ప్రతిరోజు దేవారాధన చేయడము, దేవుని దగ్గర దీపం వెలిగించడము, తులసమ్మ దగ్గర దీపం వెలిగించడం అనేది ఈ మాసం యొక్క ప్రత్యేకత. ఈ మాసంలో కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు దేవాలయాల్లో కూడా ఆకాశ దీపం అని వెలిగించుతారు. ఆ దానికి దానికి ఆకాశ దీపం అని వెలిగించి పైన ధ్వజస్తంభం పైన ఆ దీపాన్ని వెలిగించుతారు. కార్తీక పౌర్ణమి రోజు ఎన్ అందరూ అన్ని వర్ణాల వారు కూడా ఉపవాసం ఉండి ఆ రోజు శివుణ్ణి, విష్ణుమూర్తిని ప్రార్థన చేసి ఈ ఈ ఆ దీప ఆ కార్తీక మాసం పూర్తిగా రాత్రంతా జాగరణ కూడా చేయగ చేసగా చేయగలిగిన వాళ్ళు చేస్తారు. అయితే ఈ మాసంలో విష్ణారాధనకి విష్ణాలయాల్లో ఎంత పూజలు జరుగుతాయో శివారాధ శివాలయంలో కూడా అంత పూజలు జరుగుతాయి. ఏ ఏ విష్ణు విష్ణారాధకులైనా శివారాధకులైనా కూడా ఈ మాసాన్ని ప్రత్యేకంగా పూజలు చేయడం అనేది కార్తీక మాసం అన్ని మాసాల్లోకి ఈ మాసంలో చాలా బాగా జరుగుతుంది. వీరు ప్రతిరోజు దీపాన్ని వెలిగించి దైవాన్ని ప్రార్థించడం అనేది ఈ మాసం యొక్క విశిష్టత. అన్ని ఏ వర్ణమయ వారైనా సరే ఈ కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించి పూజలు చేస్తారు. మా హిందువులు అన్నవారు అందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని దైవారాధనలోనే గడుపుతారు.